అందరికీ నమస్కారం. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. మాది ప్రాపర్ కడప, ఆ, జాబ్ చేసేది బెంగళూరు. మేము actually September twenty twenty September పద్దెనిమిది రెండు వేల ఇరవై అంటే అప్పటికి పెళ్ళై మాకు నాలుగేళ్ళు దాటింది మేడం. ఐదో సంవత్సరం పడగానే ఇంకా ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకున్నాము. ఆ, అప్పుడు మేడం మేము అనుకున్నది ఏంటంటే జనరల్లీ మేము బెంగళూరులో ఒక పెళ్ళైన వన్ టూ ఇయర్స్కి ఒక్కసారి ఒక హాస్పిటల్కి వెళ్ళాం మేడం. అక్కడ ఏంటి అంటే ఆ, ఒక పద్నాలుగు వేలు పదహారు వేల రూపాయలు టెస్ట్ రాస్తారు అంతే, ఏం చూడలేదు మేడం. టెస్ట్లకి మేము దాదాపు ఒక ఏడు- ఆరేడు గంటలు వెయిట్ చేసాము. ఆ డాక్టర్ డాక్టర్కి ఆ, అంతా టెస్ట్ తీసుకొని వెళ్తే ఐదు నిమిషాలు కూడా చూడలేదు మేడం. కానీ అదొక సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండే. తర్వాత ఇంకా పెళ్ళయి నా- దాదాపు నాలుగు నా- నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే ఇంట్లో ప్రెషర్ ఉంటుంది జనరల్లీ. అంటే ప్రాబ్లం ఏమైపోతుంది మేడం, ఒక మనం వా- మా సిచ్యువేషన్లో చూస్తే మనకు పది మంది పది చెప్తారు, పది చేసుకుంటూ వెళ్ళలేము మేడం. ఎందుకంటే ఆ, ఒకటి ఒక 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 దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక ప్రొసీజర్ ఫాలో అవుతారు, పది మంది చెప్తే పది ఫాలో అవ్వాలంటే కష్టమైపోతుంది. సో మా- అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం తీసుకునే ట్రీట్మెంట్, మనకి పిల్లలు లేట్ అవ్వడం అనేది జనరల్లీ ఈ కాలంలో కామన్ సినారియో మేడం. ఎందుకంటే మనకున్న తిండి ప్రకారం కానీ మనకున్న వర్క్ ప్రకారం అంతా. సో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ట్రీట్మెంట్ అంటే ట్రీట్మెంట్ తీసుకోవడం ఎక్కడైనా ఒకటే మేడం. I'm just నేను చెప్తున్నాను కదా, బెంగళూరులో నేను ట్రీట్మెంట్ తీసుకున్న అక్కడ ఏమేమి టాబ్లెట్స్ ఇచ్చారు, ఇక్కడ అవే ఇచ్చారు. కానీ అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే మేడం, జనరలీ ఇక్కడ ఒక ఐదు ప్రొసీజర్స్ ఉన్నాయి కదా మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే కౌన్సిలింగ్ చేస్తారు, తర్వాత ఆండాల్ భా- భాస్కర్ సార్ ఆండాల్ మేడం చూస్తారు, తర్వాత డైట్ ఫాలో చేస్తాము, తర్వాత మెడిటేషన్, ఈ ఐదు ఉన్నాయి మేడం. తర్వాత ఆ, ఆండాల్ మేడం ఏం చెప్పారంటే ఒక సిక్స్ మంత్స్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దండి పిల్లల గురించి, అంటే సిక్స్ మంత్స్ మీరు ఫ్రీగా ఉండండి అని చెప్తారు మేడం. పిల్లల గురించి ఆలోచిద్దండి అని చెప్తారు. కానీ ఈ ఈ జర్నీలో ఏమైందంటే మేడం, అట్లీస్ట్ మా ఇద్దరికి బాండింగ్ ఏర్పడింది మేడం. అంటే ఎలా ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎప్పుడైతే ఆ, ఒక్కొక్క ఇష్యూ అంటే ఒక్కొక్క ఇష్యూ రిజాల్వ్ అవుతా వస్- వచ్చిందో ఆ, కొంచెం హ్యాపీనెస్ అనేది పెరుగుతూ వచ్చింది మేడం. అంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండింది, బాధ లేకుండా సాటిస్ఫాక్షన్ అయితే ఉండింది. తర్వాత అప్పుడప్పుడు వచ్చి ట్రీట్మెంట్ అంతా తీసుకున్నాం మేడం. అలా స్టార్ట్ అయింది మేడం మా ఇంట్లో జర్నీ. ఇంకా ఆ, ఇంకా తను చెప్తుంది మళ్ళీ నేను చెప్తాను.
మా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో తను చెప్పాడు. కానీ నేను సెవెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీలో నేను ఎప్పుడూ నాకు పిల్లలు లేట్ అయ్యారని నేను పర్సనల్గా ఫీల్ అవ్వలేదు. కానీ ఇక్కడికి వచ్చాక ఏం చెప్పాను, ఇక్కడికి వచ్చాక నేనేం నేర్చుకున్నానంటే భాస్కర్ సార్తో మేడంతో మాట్లాడిన తర్వాత ఫస్ట్ నేను వైఫ్గా ఉన్నానా బాగా, నేను ఒక బిడ్డను తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నానా, అది మాత్రం నేను అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. నేను నా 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 ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చే టైంకి I'm hundred percent ready that నేను నా బిడ్డను తీసుకోవడానికి నేను రెడీ అయ్యాను, నేను నా బిడ్డకి మంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వబోతున్నాను అన్న కాన్ఫిడెన్స్ నా మైండ్కి వచ్చింది. ఇక్కడ బేసికలీ ఏంటి అంటే అది ఏదైనా కానీ మైండ్ మైండ్ అనేది రియల్ గేమ్ ప్లే చేస్తుంది. మెడిసిన్ ఓకే, మెడిసిన్ ప్లే చేస్తుంది, కానీ ఏంటి అంటే ఆ మెడిసిన్ ఇప్పుడు చాలా మంది ఏం చెప్తారు, సెవెన్ ఇయర్స్గా అయింది కదా అందరూ IVF చేసేసుకుంటున్నారు, మీరు మీరేంటి ఇద్దరు సాఫ్ట్వేర్లు డబ్బులు ఉన్నాయి కదా వెళ్ళి IVF చేయించుకోండి అని. IVF చేయించుకుంటాము, మాకు టెక్నాలజీ తెలుసు, కానీ నాకు వద్దు, నాకు అంటే టెక్నాలజీ అంటే అది ఎప్పుడు బియాండ్ the case. నాకు నాకేంటంటే నా మీద నమ్మకం ఉంది. ఫస్ట్ ఏంటి అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. ఏంటి అమ్మ ఆడవాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, తర్వాత మీ హస్బెండ్స్ మిమ్మల్ని అర్థం చేసుకోండి. సో ఏంటి అంటే ఫస్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ అవ్వండి, తర్వాత పేరెంట్స్ అవ్వండి, తర్వాత మీ పిల్లలు ఎలాగుంటారో అప్పుడు మీరే ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ ఇంకొకటి డెఫినెట్ గా ఇక్కడ ఉన్నందుకు నాకు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మీరు డాక్టర్ని ట్రస్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రెగ్నెంట్ అవుతారు. ఎందుకంటే నేను అయ్యాను కాబట్టి చెప్తున్నాను.